శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆశ్వీజ కార్తీక మాసాలు అక్టోబర్ నవంబర్ నెలలో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనస్సు రాశి అంటే చాలా గొప్పదైనటువంటి రాశి. అష్టమ గురు ప్రభావం మొన్నటి వరకు వెళ్ళిన శని ప్రభావంలో చాలా ఇబ్బంది పడ్డారు. ఆ శని క్రమేపంగా అలాగా కొద్దిగా అలాగా తగ్గుతుంది అనుకోసరికి గురుడు అష్టమంలో గురుడు ఉచ్చస్థితి, గురుడికి కర్కాటకం ఉచ్చ, కానీ అష్టమం, అష్టమాధిపతి అష్టమందు ఉంటే మంచిదే, కానీ ఉచ్చ స్థితిలో ఉన్న అష్టం, ఇక్కడ అష్టమాధిపతి చంద్రుడు కదా అయ్యాడు. వీళ్ళకి జన్మలో ఉండవలసిన వాడు, నాలుగో ఇంట్లో ఉండవలసిన వాడు అష్టమంలో, అర్ధాష్టమం అష్టమం తప్పు లేదు. నేను అంటాను అంటే ధనుసు రాశి వారు చాలామంది ఏళ్ళ శని ప్రభావంతో బాధపడుతున్నప్పుడు చాలామంది బాధపడి చెప్పారు, ఈ అష్టమ గురుడు తాలూకా ప్రభావం ఏంటంటే గురుగారు కొన్ని మనకి ఇబ్బందులు కలుగుతున్నాయి, స్టాండ్స్ అంటే మనకి దగ్గరగా వచ్చినవి కూడా మిస్ అవుతున్నాయి, అష్టమాధిపత్యంలో ఉన్నటువంటి పరిస్థితిలో మాకు ఏమైనా ప్రాబ్లమ్మా గుడి తల బాబు కర్కాటకానికి వచ్చా గురుడు అష్టమంలో ఉన్న ఏమవ్వదు, అష్టమం అర్ధాష్టమంలో మరి గురుడు అర్ధాష్టమ గురుడే కదా అక్కడ యాక్చువల్గా మేనానికి అధిపతి గురుడే, మరి మీ జన్మానికి అధిపతి మీకు ధనస్సుకి అధిపతి గురుడే, మరి అష్టమంలో ఉంటే నష్టం ఏంట్రా బాబు, అష్టమంలో ఉంటే తప్పు లేదు, యోగభంగం ఏం కాదు, భయం పడవలసిన పని లేదు. ధనస్సు రాశి వారికి క్రమేపంగా ఈ సంవత్సరం ఈ ఆశ్వీజ కార్తీక మాసాల్లో కూడా చెప్తున్నాను, మీరు ఒక జాక్పాట్ కొట్టినట్టుగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యాన్ని మీరు కోల్పోతే నేనేం చెప్పలేను. ధైర్యం మీరు ఎప్పుడు కూడా ఎంత ధైర్యవంతులండి, రామబాణానికి తిరుగుండదు. అలాగే ధనుస్సు రాశి వారికి ఎదురుండదు. వాళ్ళు అంత చక్కనటువంటి గురుబలం ఉన్నటువంటి రాశి ధనుస్సు రాశి అంటే సామాన్యమా? విద్యల్లోకెల్లా గొప్ప విద్యలన్నీ కూడా ఆ ధనుస్సు రాశిలో వాళ్ళే ఉంటారు. ధనుస్సు రాశిలో మంచి ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు.
గురుబలం ఉన్నటువంటి ఏ రాశి అయినా సరే నేను ఒకటే చెప్తాను, ఎడ్యుకేషన్కి బాగుంటుంది. శని బలం ఉన్నటువంటి వాళ్ళు టెక్నీషియన్స్ చాలా మంచి స్థాయిలోకి వెళ్తారు. శుక్రబలం ఉన్నటువంటి రాశులు ఏమున్నా సరే వాళ్ళు డాక్టర్లు అవుతారు, మెడిసిన్ నేర్చుకుంటారు. ఇలాగా బలమైనటువంటి రాశులు ఏదైతే ఉన్నాయో ఆ బలం మీకు ఉంది, గురుబలం ఉన్నది. ధైర్యాన్ని కోల్పోకండి. ఈ మధ్య ధైర్యం కోల్పోతున్నారు చాలామంది. సార్ ఇలా ఉందండి గురువుగారు, మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని మీరే ఏదో రకమైన సొల్యూషన్ చెప్పండి. ఒకటే సొల్యూషన్ చెప్తాను నేను, చెప్పడం మాత్రం గురుబలం, గురువును సేవించండి. ఇప్పుడు లక్షవారం పూట అంటే గురువారం పూట సత్యసాయి బాబా, షిరిడి సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, ఇలాగ మనకు ఎంతోమంది గురువులు ఉన్నారు. లేదంటే మీకు గురు నవగ్రహాల్లో బృహస్పతి గ్రహం తాలూకది గురుజపం చేయించండి, కొమ్ము శనగలు దానం ఇవ్వండి. బ్రాహ్మణి చేత ఆ గురుజపం కనీసం చేయించుకున్నట్టుగైతే, మీరు కూడా కనీసం గురుజపం చేసుకున్నట్టుగైతే గురుబలం పెరుగుతుంది, మీలో విపత్తు పెరుగుతుంది. మీ అధైర్యం ఏదైతే కొన్ని దెబ్బలు తిన్నారు కదా, ఆ దెబ్బలు తిన్నది ఏవైతే ఉందో అది అలా షాక్ ఉండిపోయింది. ఏదైనా కాలిన మచ్చ ఉందనుకోండి, ఆ గాయం మారిపోద్ది కానీ ఆ మచ్చ ఉండిపోద్ది. అలాగా ఆ బెదురు ఉండిపోయింది. ఆ బెదురు కోసం మీరు తపన విపరీతంగా పడుతున్నారు. అటువంటి బాధపడవలసిన పని లేదు, అవసరం కూడా లేదు. మీకు ఉద్యోగ లాభం ఉంది. నిరుద్యోగులకి, విదేశీ ప్రయత్నం చేసే వాళ్ళకి ఫలితాలు వస్తాయి. వీసా దొరుకుతుంది, ప్లేస్మెంట్ దొరుకుతుంది. అవివాహితులు ఎవరైతే ఉన్నారో, పెళ్లి కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధాలు కూడా మధ్యన వచ్చిపోయి మళ్ళీ మనకి సంబంధాలకు ఎతుకుతున్నారు. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి చాప్టర్స్ చాలామంది ఉన్నారు. గోచారణ కూడా అన్నీ పరిశీలిస్తాను. వీళ్ళకి ఎంతవరకు దగ్గరికి అటాచ్మెంట్ ఉంటుంది, మనం చెప్పింది వాళ్ళకి జరుగుతుంది, ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకొని మీతో మాట్లాడుతున్నాను. కాబట్టి అవి లేకుండా మీతో చెప్పట్లేదు. ఇక్కడ గోచారం ఏదైతే ఉందో అది చెప్పుకుంటున్నాను. ఆ గోచార బలం, అలాగే మీ తాలూకు జాతక బలం కూడా అక్కడ గ్రహచారాన్ని కూడా క్యాల్కులేషన్ చేయాలి. రెండు చేస్తే రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు రేషియో చెప్తాం, రేషియోలో ఒక పాయింట్ తీసుకుందాం, దానికి ఇష్టు పెట్టుకుని ఇంకో పాయింట్ పెట్టాలి. ఆ రెండు ఈక్వల్ చేసుకోవాలంటే ఉంది ఈ జాతకము గోచారము రెండు కూడా కంపేర్ చేసుకొని మీకు రేషియో చెప్పాలి.
అంచేత అన్ని రకాలుగా దైవ బలం ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మీకు శుభపరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. భయం పడవలసిన పని లేదు. దైవారాధన మించిన బలము లేదు. మీరు బలవంతులు, ధైర్యాన్ని కోల్పోకండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ని అటెండ్ అవ్వండి. మంచి ఫలితాలు ఆశిద్దాము. ఎటువంటి డోకా లేదు. రుణగ్రస్తులకు కూడా రుణం తీరే సమయం ఆసన్నమైనది. దేవీ కటాక్షాన్ని సిద్ధించుకోండి. అమ్మవారి కుంకుమ పూజ అనుగ్రహం పొందండి. చేసి శివార్చన చేయండి. అలాగే స్వామిని కొలవండి, వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. అన్ని విధాల శుభఫలితాలు పొందుతురు. కానీ మళ్ళీ మరో విషయంతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.